హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి తాజాగా కూకట్పల్లి నిజాంపేట్ మెయిన్ రోడ్ లో ఉన్న ప్ర అక్రమాలను అయితే హైడ్రా కూల్చివేసింది హోలిస్టిక్ వెనుక భాగంలో ప్రభుత్వానికి స్థలం ఉంది ఈ స్థలాన్ని ఒక ఆర్మీ రిటైర్డ్ పర్సన్కి అయితే ప్రభుత్వం అప్పగించింది అయితే ఆ స్థలం చుట్టుపక్కల ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు కావడంతో పెద్ద పెద్ద నిర్మాణాలు కావడంతో అయితే ఈ మూడు వందల గజాల జాగన్ అయితే వారు ఆక్రమించారు అయితే బాధితుడు ఆర్మీ రిటైర్డ్ ఆర్మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను హైడ్రాక్ వెళ్ళి అయితే కంప్లైంట్ చేశారు పూర్తి ఆధారాలతో అయితే హైడ్రాక్ ఫిర్యాదు చేయడంతో అయితే అధికారులు ఫిర్యాదును స్వీకరించి అది నిజమా కాదని చెప్పేసి కూడా నిర్ధారించారు హైడ్రా కమిషనర్ రంగ ఏవి రంగనాథ్ కూడా దీనిపై అన్ని వివరాలు చెక్ చేసిన తర్వాత ఇది ప్రభుత్వం అతనికి మూడు వందల గజాల భూమి ఇచ్చిందని చెప్పేసి కూడా నిర్ధారించుకున్న తర్వాత ఈరోజు ఉదయం అంటే గురువారం ఉదయం అయితే ప్రోక్లతో వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసిన ప్రహారీ గోడ కావచ్చు మెయిన్ గేట్లను కావచ్చు ఆ గేట్లను తొలగించి అయితే ఆ మూడు వందల జాగా మూడు వందల గజాల జాగాను అయితే ఆ మాజీ ఆర్మీ ఉద్యోగికి ఇచ్చారు దీంతో మాజీ ఆర్మీ ఉద్యోగి అయితే చాలా ఆనందం వ్యక్తం చేశారు నేను తన భూమి తనకు వస్తుందని చెప్పేసి కళలు కూడా అనుకోలేదు ఎందుకంటే ఇన్ని రోజులు తిరిగి వేసారి కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇలాంటి అక్రమాలు కావచ్చు అలాగే భూ కబ్జాలు కావచ్చు తగ్గిపోయినాయి ముఖ్యంగా మూడు వందల గజాల జాగ్ గురించి తాను ఎప్పటి నుంచో అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేదని కానీ హైడ్రా వచ్చిన తర్వాత నా స్థం నా సమస్య పరిష్కారమైందని చెప్పేసి అయితే అతను ఆనందం వ్యక్తం చేస్తున్నాను అయితే హైడ్రా గురించి చాలామంది సోషల్ మీడియాలో తప్పుగా ప్రచారం చేస్తున్నారు ఆ హైడ్రా వచ్చిందంటే కదా మీ ఇల్లు కూల్చివేస్తారు ఎవరున్న ఎఫ్టీఎల్లో ఉన్నా బఫర్ జోన్లో ఉన్న మీ ఇల్లు కూల్చివేస్తారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో అనవసర ప్రచారం చేస్తున్నారని చెప్పేసి హైడ్రా అధికారులు పేర్కొంటున్నారు హైడ్రా కేవలం కొత్తగా నిర్మిస్తున్న ఎఫ్టీఎల్లో కావచ్చు బఫర్ జోన్లో కావచ్చు కొత్తగా నిర్మిస్తున్న నిర్మాణాలు మాత్రమే తొలగిస్తామని ఇప్పటికీ అక్కడ నివాసం ఉంటున్న నిర్మాణాలను తాము ముట్టుకోమని చెప్పేసి హైడ్రా ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది అయినప్పటికీ కూడా హైదరాబాద్ ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో అనవసరంగా అంటే నెగిటివ్ ప్రచారం తీసు చేస్తున్నారని చెప్పేసి కూడా హైడ్రా అధికారులు గుర్తు చేస్తున్నారు ఏదేమైనాప్పటికీ కూడా హైదరాబాద్లో చాలా పార్కులు కావచ్చు ప్రభుత్వ అంటే చెరువులు కావచ్చు అలాగే ప్రభుత్వ స్థలాలు కావచ్చు కబ్జాలు ఉన్నాయి వీటన్నిటిని కూడా హైడ్రా రక్షించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి కూడా చాలామంది హైదరాబాద్ వాసులు చెప్తున్నారు